సో ఈ రోజు నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇవి వేసుకొని బండ్లు కడిగేస్తా. సో అదనమాట. ఇంకే గుడ్డలు గుడ్డలు అన్నీ ఉన్నాయి. ఇవి అనమాట డైలీ నేను కడిగేది రెండు బండ్లు. ఒక గంట సేపు ఈ పని ఉంటుంది. మళ్ళీ మేడం బయటకు అయితే పోతుంది. దీంట్లో వచ్చే స్పీడ్కి యాడ మట్టి ఉన్నా కూడా దూసుకొని బయటకు వస్తుంది అంతే. బండ్లకి నీళ్ళు అయితే కొట్టేసిన. ఇవన్నీ కూడా డైలీ క్లీన్ చేయాలి. కానీ వాటిని మాత్రము అది ఆరే లోపల అవి కూడా ఎత్తేద్దాం. ఇది ఒక పని అయితే ఉంది. ఈ రెండు రాట్లు తీసుకొని పోయి బొక్కలలో పెట్టాలా, పెట్టి ఎత్తేసి చెక్ చేయాలా. రూమ్లో పని అయితే చేద్దాము. కసువులు బోగులు ఇవి అనమాట. ఇంట్లో ఆడవాళ్ళు చేసుకుంటారు కదా, ఆ పని అయితే నేను చేసుకోవాలి ఇప్పుడు. ఇది నా పొరక. రాత్రి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెత్త ఇస్తారు, పొద్దున అయితే నా చెత్త. నేను రెడీ కాకముందే అందుకోసం పెట్టినా, అది కాలిపోతుంది. ఇంటి నుంచి వచ్చేప్పుడు తెచ్చుకున్నా. ఇప్పటికి 3 బాటలు అయితే అయిపోయినాయి. ఇంకా 9:30 అవుతుంది. రోటీ అయితే చేసుకున్నాము. మెడికల్ స్టోర్కి పోమన్నారు. ఇది వచ్చి మందులకి కూడా తీసేసుకున్నా, బిల్లులు కూడా తీసుకున్నా. ఎండిపోయింది. ఇదే మన ఎగ్ రోల్. నా టిఫిన్ పొద్దున్నే. ఇదిగో నాకు ఇచ్చిన అన్నము. ఇది ఈ బియ్యం చూస్తేనే నాకు భయము అనుకుంటానే ఉండా. పొద్దున్నుంచి అడిగి పోలేదంటే మేడం రాదు రాదు తిని పనుకుందాం అనుకున్నా. ఇవన్నీ కూడా బండి ఛార్జింగ్ పెట్టాడేమో కానీ ఇక్కడైతే పార్కింగ్ చేసిన. ఉన్నట్టుండి సడన్ గా ఏందో సౌండ్ వచ్చే లోపల యాడ్రా నీళ్ళు వస్తున్నాయి స్వామి, బండ్లు వస్తున్నాయి అనుకున్నా. తీరా వచ్చే లేట్ చేస్తారు తప్ప ప్రతిరోజు అయితే ఒక గంట 2 గంటలు అంతకన్నా ఎక్కువ పాపం ఉండదు బయట. నేను చూస్తే మొత్తం గబ్బు చేపేసిన, అంత కింద పడిపోయింది. ఈ షాపింగ్ మాల్లో అయితే బిల్లు నిందంటే మనము రిటర్న్ ఇచ్చేయచ్చు. ఇది నైట్ చెత్త. ఇప్పుడు మళ్ళీ నైట్ డ్యూటీ అయితే పడింది. ఇది మా ఇంటికి దగ్గరే ఉంది. ఇక్కడికి చాలాసార్లు వచ్చా నేను. ప్రతిసారి వచ్చినప్పుడల్లా లొకేషన్ ఇస్తుంది. అలాంటిది ఇప్పుడు దీని పేరు చెప్పి తెలుసా అనింది. సో ఫస్ట్ స్టార్టింగే ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ లొకేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పాలా. మా మేడం అయితే ఖచ్చితంగా ఎక్కడికి తీసుకొని కూడా ఇది దీని పేరు ఇది నాయనా, రేపు పొద్దున్న నువ్వు మళ్ళీ ఇక్కడికి రావాలంటే నువ్వు గుర్తు తెచ్చుకో అంటది. అక్కడ హాస్పిటల్ నుంచి డైరెక్ట్ ఇంటికి పోతా అనుకున్నా. ఇది వచ్చి వాచ్మెన్ రూము. ఆమె ఇల్లు ఆ పక్క.